ముంబాయిలో ఒక స్కూల్ ఉపాధ్యాయులు ఆ స్కూల్ విద్యార్థులకి మానవీయ విలువలను నేర్పుతూ తయారు చేసినటువంటి ఈ వీడియో అందరినీ ఆకట్టుకుంటుంది ఈ సమాజంలో చూపులేని అందుడు అంగ్య వైఖలంతో ఉన్నవాళ్ళు వృద్ధాప్యంతో ఉన్న వాళ్ళు గర్భిణీ స్త్రీలు మనకు తారసపడుతూ ఉంటారు మనం ప్రయాణం చేసే బస్సుల్లో వాళ్ళు కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు అలాంటి వారి పట్ల ఎలాంటి గౌరవాన్ని ప్రదర్శించాలి వారిని ఎలా ఆదరించాలి అని చెప్పినటువంటి ఈ సందేశం అందరూ మెచ్చివేలా చేస్తుంది ప్రతి స్కూల్ ఉపాధ్యాయులు యాజమాన్యం పిల్లలకి చదువులతో పాటు ఇలాంటి మంచి విలువలని నేర్పించినట్లయితే వారు ఈ సమాజానికి ఎంతగానో ఉపయోగపడతారు అని చెప్పడంలో ఎలాంటి యతిశయోక్తి లేదు సర్వేదన సుప్రోభవంతు